Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎమ్మెల్సీ బరిలో యాదగిరి శేఖర్ రావును గెలిపిద్దాం. ట్రస్మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు యాదగిరి శేఖర్ రావు మాట్లాడుతూ విద్యను అందించడంలో తమ వంతు బాధ్యతను నిర్వర్తిస్తూ అనేక బడ్జెట్ పాఠశాలలు నిరంతర కృషి చేస్తున్నాయని, ఎలాంటి ఆధారం లేని అనేక మంది గ్రాడ్యుయేట్స్ని ఉపాధి కల్పించడంలో ప్రైవేట్ పాఠశాలలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని, వీరికి కేంద్ర ప్రభుత్వం సంరక్షణ చట్టం చేయాలని, ఈరోజు సమాజానికి, శాసనసభలకి, రాజ్యసభలకు ఉన్నత విలువలతో కూడినటువంటి గ్రాడ్యుయేట్స్ రావాలన్నారు. అలా వచ్చి నిలబడిన వారికి అందరూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఉపాధ్యాయులకు విధి విధానాలు, క్రమశిక్షణ, నర్సరీ నుండి ఉండే చిన్నారి పిల్లలకు ఓపికతో కూడినటువంటి విద్యను అందించడంలో ప్రైవేట్ స్కూళ్లు కొక్కోలులుగా ఉన్నాయని తెలియజేశారు.
శేఖరరావు ట్రస్మా మాజీ రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుతం సలహాదారులు. ముఖ్యంగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ట్రస్మా రూపొందించి ఒక ఫౌండర్ మెంబర్గా అనేక పదవులు. ఈరోజు సంఘం ఇలా ఉంటుంది అంటే మా ట్రస్మా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, చాలామందితో కలిసి మమేకంగా ఉండి ఈరోజు దాదాపు ఆరు వేల మెంబర్షిప్తో తెలంగాణ అంతా కూడా చక్కగా దీన్ని ముందు తీసుకెళ్తా ఉన్నాం. దీనిలో దాదాపు మా దగ్గర పనిచేసే బోధన మరియు బోధనేతర సిబ్బంది, అలాగే కరస్పాండ్ మిత్రులు, తల్లిదండ్రులు, అలాగే విద్యార్థులు, ఒక ముప్పై నాలుగున్నర లక్షల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అలాగే టీచర్లు ఒక నాలుగు లక్షలు, ఒక లక్ష మంది నాన్ టీచింగ్, ఇలా చాలా పెద్ద సంఘం ఇది. ఇది ముఖ్యంగా నో ప్రాఫిట్ నో లాస్ కింద ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. సభ్యత్వం మాత్రమే ఉంటుంది, కానీ దీనిలో సంఘానికి సంబంధించిన ఏదైనా మీటింగ్లు జరిగినా, ఏదైనా సమావేశాలు ఏర్పరచుకున్నా ఇతరత్ర ఖర్చులన్నీ కూడా సొంతగా ఎవరికి వారే భరిస్తారు. అక్కడ జిల్లా బాధ్యులు కావచ్చు, రాష్ట్ర బాధ్యులు కావచ్చు, కామన్ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారే వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా దీనికి ఒక ప్రోటోకాల్ అని దీనిపైన ఏది ఉండదు. సో ముఖ్యంగా ఈ సంఘం నుంచి అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమంలో కానీ, తెలంగాణ తీసుకురావడంలో కానీ, వంట వార్పు విషయంలో కానీ, బస్సులు ఇచ్చే విషయంలో కానీ, బస్సులలో డీజిల్ పోయడంలో కానీ, అన్ని పార్టీలతో, అన్ని కుల సంఘాలతో, అన్ని విద్యార్థి సంఘాలతో కలిసి ప్రయాణం చేసినాం ఉద్యమంలో. ఉద్యమం తర్వాత ప్రభుత్వం వచ్చాక కూడా మా సమస్యలన్నింటినీ కూడా కొన్ని సాధించడంలో నా కీలక పాత్ర ఉన్నది, అందరితో పాటు నా కీలక పాత్ర. ముఖ్యంగా నేను బాధ్యుడు కాబట్టి ఎక్కువ తిరిగా.
తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంలో కానీ, ప్రీ ప్రైమరీ విషయంలో కానీ, ముఖ్యంగా ఫైర్ విషయంలో కానీ, ఫైర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నా ఎమ్మెల్సీ డ్రాప్కే అది ఇవ్వడం జరిగింది. అలాగే IT విషయంలో కూడా కోటి నుంచి ఐదు కోట్లు మా దగ్గర అన్ట్రైన్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి ఎన్ఐఓఎస్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించడంలో కానీ ప్రముఖ పాత్ర పోషించారు. చాలామంది సహాయ సహకారాలు తీసుకోవాలి మా ట్రస్మా సభ్యులు. అందరం కలిసి కొట్లాడినాం కాబట్టి రెండు వేల రూపాయల రూపాయలు అప్పుడు మొన్న కరోనా సమయంలో ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి ఇరవై ఐదు కిలోల బియ్యం దాదాపు రెండున్నర లక్షల మందికి వచ్చింది బోధన మరియు బోధనేతర సిబ్బంది. అది ప్రత్యేక పాత్ర. నేను యాజ్ ఏ ప్రెసిడెంట్గా రోజు కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళడం, మంత్రులను కలవడం, ముఖ్యమంత్రి గారిని కలవడం, ఒప్పించి ఒక మూడు నెలలు ఇవ్వడం జరిగింది. అట్లా ఉద్యోగులకు మా దగ్గర పనిచేస్తున్న వాళ్ళు మీరు మేము అని కాకుండా, వేరు కాకుండా మా ట్రస్మా ఫ్యామిలీ మెంబర్స్కినే మేము ట్రీట్ చేస్తూ ఉంటాం. మా దగ్గర పనిచేసే ఉద్యోగులందరినీ కూడా చాలా చక్కగా చూసుకుంటాం. ఈవెన్ స్కావెంజర్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, అటెండర్ కావచ్చు, ఆయాలు కావచ్చు, సిబ్బందిని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి పిలిచి చక్కగా మేము మా పాఠశాల బలోపేతానికి ముఖ్య కారకులు వాళ్ళు కాబట్టి వాళ్ళతో ఒక కుటుంబం లెక్కనే ఫీల్ అవుతూ ఉంటాం. జీతాలు కూడా ఆ రకంగానే ఇస్తుంటాం. మా యొక్క వ్యవస్థను బట్టి, వ్యవస్థలో ఇన్కమ్ను బట్టి మేము జీతాలు ఇస్తూ ఉంటాం. మా అన్ని బడ్జెట్ స్కూల్స్. మేము తల్లిదండ్రుల దగ్గర అయితే ఏ రూపాయల ఫీజులు అయితే తీసుకుంటామో ఆ రూపాయనే మేము ఖర్చు కూడా పెడతా ఉంటాం. కాబట్టి మేము చేసేదంతా కూడా ఫ్యామిలీ అంటే కుటుంబ అవసరాలకు, విద్యార్థి అవసరాలకు, వాళ్ళ యొక్క పిల్లల అవసరాలకు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే నేనేమని ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని అంటే, మనము సేవింగ్ ఎంత చేసినా ఏం చేసినా ప్రతి సంవత్సరం ఒక ప్రీమియం కట్టాలి అంటే మా దగ్గర పనిచేసే టీచర్లకు కానీ మాకు కానీ కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది. సో సేమ్ టైం ఎంత ఇబ్బంది కలిగినా ఒకవేళ మేము బేర్ చేసే శక్తి సామర్థ్యాలు లేకున్నా మా ఉద్యోగుల గురించి మేము కట్టే ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఈ సందర్భంగా మేమనేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అంటే నలభై ఏడు నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కొన్ని లక్షల కోట్లు అంటే దాదాపు పదకొండు లక్షల వేల కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ సెస్ ఏదైతుందో విద్యాశుల్కం ద్వారా, అంటే ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీ కానీ, అలాగే మనం ఏదైతే పర్చేజ్ చేస్తామో దాని ద్వారా ఒక టూ పర్సెంట్ ఎడ్యుకేషన్ సెస్ పోతూ ఉంటుంది. అవి ఇలా పదకొండు లక్షల వేల కోట్లు ఉన్నాయి. అంటే ప్రభుత్వ పరంగా అనేక రాయితీలు ఉన్నాయి. ఇలా హెల్త్ కార్డు ఉంది, రకరకాలుగా వాళ్ళకి పెన్షన్స్ ఉన్నాయి, నెల నెల కాగానే జీతం వస్తూ ఉంటుంది. అది తప్పు కాదు, విద్యా వైద్యం ప్రభుత్వం అందించాలి. ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని నేను వినమ్రతతో డిమాండ్ చేసేది ఏంటంటే, వీళ్ళందరూ కూడా మా దగ్గర పనిచేసే కోట్ల మంది భారతదేశం అంతా కూడా ప్రీమియం ఏదైతే విద్యాసుంకం మీరు తీసుకుంటున్నారో ఆ విద్యాసుంకం ద్వారా కనుక ఆరోగ్య బీమా, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ అంటే అకాల మరణానికి చెందినప్పుడు ఇలా రైతుకు, ఒక అడ్వకేట్కు, ఇలా ఒక తాపీ మేస్త్రికి, కార్మికుడికి చట్టమైంది. అట్నే ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసే కేజీ టు పీజీ అన్ని రంగాల్లో ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసే ఒక సంరక్షణ చట్టం ప్రైవేట్ విద్యా వ్యవస్థలో పనిచేసే ఒక సంరక్షణ చట్టం కనుక తీసుకొచ్చినట్లయితే, అది కేంద్ర ప్రభుత్వం కనుక తీసుకొచ్చినట్లయితే, దానికి రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కనుక సహకరించినట్లయితే, వాళ్ళకి ఆ ప్రీమియం చెల్లించినట్లయితే, ఆ ప్రీమియంకు ఆల్రెడీ ఒక విద్యాశుల్కం మీరు తీసుకుంటారు కాబట్టి దాని ద్వారా ప్రీమియం ఇచ్చినట్లయితే వీళ్ళందరికీ కూడా ఒక పది లక్షల బీమా, పది లక్షల హెల్త్ కార్డు ఇవి ఉన్నట్లయితే రేపు ఏ కుటుంబం కూడా బజార్న పడదు. ఎందుకంటే వాళ్ళకు పెన్షన్స్ ఉండయి మా దగ్గర. ఇలా మరి అరవై శాతం విద్యను అందిస్తున్నారు వాళ్ళు. ఇలా జీపీఏ టెన్లో కానీ, ఐఐటి కానీ, నీట్ కానీ, ఏ సందర్భంలో వచ్చినా ప్రపంచమంతా కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు పనిచేసిన మొలకలే ఉన్నాయి, అనే పౌరులే ఉన్నారు, భారతీయులే ఉన్నారు. మరి వాళ్ళందరినీ తయారు చేయడంలో సమాజ నిర్మాతలుగా బాధ్యత తీసుకున్నటువంటి, బరువు కాకుండా బాధ్యత తీసుకున్నటువంటి నా టీచర్లకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించండి అని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కోరుతా ఉన్నాను. తప్పకుండా చేసి తీరాలి. దీని కొరకు ఉద్యమం కూడా చేస్తాం. అందుకే ఇవన్నీ మాట్లాడాలి అంటే ఒక ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఒక ప్రైవేట్ విద్యా వ్యవస్థనే కాకుండా ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా ఇలా టాయిలెట్స్లో ఇబ్బంది ఉన్నది, ఇలా స్కావెంజర్స్లో ఇబ్బంది ఉన్నది, టీచర్స్లో కొరత ఉన్నది, అలాగే పాఠశాలల భవన నిర్మాణంలో కొరత ఉన్నది, సదుపాయాల కొరత ఉన్నది, బెంచీలు కుర్చీలు కూడా అనేక ఇన్ఫ్రాలు కూడా ఇబ్బంది ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన ఉద్యోగస్తుల ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా అనేక ప్రభుత్వాలతో కొట్లాడుతూ ఉన్నారు. మా టీఏల విషయంలో కానీ, సాలరీ ఫిక్సేషన్ విషయంలో కానీ, ఇంకా డిఏల విషయంలో కానీ, వాళ్ళకు ఏదైతే కొన్ని కాంటిజెంట్ ఫండ్ అంటే స్కూళ్ళు మెయింటైన్ చేసిన వాళ్ళ విషయంలో కానీ, మరి వాళ్ళ జీతాలు ఇస్తే పాఠశాలను మెయింటైన్ చేయాల్సింది ఎక్కడ రూల్ లేదు. వాళ్ళ జీతం అనేది వాళ్ళ కుటుంబ అవసరాలకు ఆయన వ్యక్తిగతంగా పనిచేస్తున్నాడు కాబట్టి, సర్వీస్ చేస్తున్నాడు కాబట్టి ఆ జీతం వస్తున్నది. కాబట్టి మెయిన్గా ఇంకేంటంటే వాళ్ళు ఒకరే జీతం, ఒకటే రోజు సంపాదన ఉంటుంది, ముప్పై రోజులు ఆ సంపాదన అనేది బతకాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళకి వేరే ఇతరత్ర అవసరాలు అవకాశాలు కూడా లేవు. ఒక చదువు పైన నిమగ్నం ఉన్నారు వాళ్ళు.
సార్ సార్ అలాగే ఒక పేద విద్యార్థుల గురించి చెప్పండి. ఎస్సీ విద్యార్థులకు సుతా విద్య ఫ్రీగా బోధిస్తున్నా అన్నారు కదా.
ఒక ఈ అంశం అట్లా ఈ టీచర్లందరికీ కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అనేక రంగ సంస్థ, అనేక ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా వెన్నంటుంటాను. ముఖ్యంగా నిరుద్యోగ భృతి అని, పట్టభద్రులకు పట్టభద్రుల ఉద్యోగులని, నిరుద్యోగ.